గుండమ్మ అంటుంది పల్లవితోని, అక్షిత తను కోరుకున్న చరణ్తో పెళ్లి కాలేదని చెప్పి చంటితో సరిగ్గా ఉండడం లేదు, నువ్వు ఒకసారి అటు అక్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం చంటితో మంచిగా ఉండమని చెప్పి సర్దుకుపోమ్మని చెప్పి కొంచెం చెప్పాలమ్మా అని చెప్పి గుండమ్మ పల్లవికి చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఆదిత్య కూడా ఉంటారనమాట. ఇక అప్పుడు పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది, తను నా చెల్లి కదమ్మా, ఖచ్చితంగా తన జీవితం బాగుపడేలా చేస్తాను నేను అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటే ఇక గుండమ్మ పల్లవితో ఇలా అంటుంది, నీకు ఆ ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదని తెలుసు కానీ అని చెప్పి అలా అంటూ ఉంటే, అయ్యో లేదమ్మా నేను దాని గురించి ఏం ఆలోచించట్లేదు, అక్షిత జీవితం బాగుండాలని నేను కూడా కోరుకుంటాను, తను నా చెల్లి లాంటిది కదా, ఖచ్చితంగా నేను వెళ్తాను అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు గుండమ్మ చాలా చాలా thanks అమ్మా, నిజంగా నువ్వు నేను తీర్చాల్సిన బాధ్యతలన్నీ కూడా నువ్వు నీ భుజాన్ని మేము వేసుకుంటున్నావు, అదే నా కూతురు ఉంటే ఇలా ఇవన్నీ చేసేదో లేదో తెలియదు, కానీ నిజంగా నా కూతురు కన్నా ఎక్కువగా చేస్తున్నావు, నా గురించి నా ఆలోచనలన్నీ నువ్వు చేస్తున్నావు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి నిజంగా నేను నీ కూతురునేనమ్మా అని చెప్పి మనసులో అలా అనుకుంటుంది, కానీ చెప్పలేను బయటికి అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత గుండమ్మ ఇక పల్లవిని ముద్దు పెట్టుకొని ఇలా అంటుంది, ఏ జన్మ బంధమో మంది, కానీ మరో జన్మంటూ ఉంటే నువ్వు నా కూతురుగానే పుట్టాలని కోరుకుంటున్నానమ్మా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి ఈ జన్మలోనే మన ఇద్దరం తల్లి కూతుళ్ళమ్మా, కానీ చెప్పలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు పల్లవి ఏడుస్తున్నావు అని గుండమ్మ అంటూ ఉంటే, ఏం లేదమ్మా నువ్వు బయటికి చెప్పావు, నేను మనసులో అనుకున్నాను, నేను కూడా నీ కూతురుగా పుట్టాలని ఆశిస్తున్నాను, సరే అమ్మా నేను అక్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పేసి వస్తాను అని చెప్పి బయలుదేరుతుందనమాట అక్షిత దగ్గరికి పల్లవి. మరోపక్క పల్లవి అక్షిత వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. ఇక అక్షిత ఏమో కాఫీ తాగుతూ పైన డాబాలు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక పల్లవి డోర్ తీసుకొని మెయిన్ డోర్ తీసుకొని లోపలికి రావడం గమనిస్తుందనమాట. ఇక అప్పుడు అక్షిత మనసులో అనుకుంటుంది, నేను కోరుకున్న జీవితం, నేను కోరుకున్న వాడితోని పెళ్లి జరగకుండా నా జీవితం ఇలా సర్వనాశనం అయిపోవడానికి కారణం నువ్వే కదా పల్లవి, నువ్వు సంతోషంగా ఉంటే నేను అస్సలు చూడలేను, అస్సలు చూడలేను, నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇక పల్లవి లోపలికి రాబోతూ ఉంటే ఇక అక్కడ కొంచెం ఆయిల్ పోస్తుందనమాట ఎవరు చూడకుండా అక్షిత. ఇక పల్లవి నార్మల్గా క్యాజువల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సడన్గా ఇక ఎక్కడైతే ఆయిల్ పడేస్తుందో అక్కడ తొక్కడంతోనే స్లిప్ అయ్యి అలా పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే చరణ్ మెట్లు దిగి వస్తాడనమాట. అయ్యో పల్లవి అని చెప్పి ఇక పల్లవిని పడిపోబోతున్న పల్లవిని పట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బామ్మ కూడా చూస్తుంది. అయ్యో పల్లవి పల్లవి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపే చరణ్ పట్టుకుంటాడనమాట పల్లవి పడకుండా. ఇక బామ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక పైనుంచి అక్షిత కూడా చ్చ అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. ఇటు చరణ్ అలాగే పల్లవి ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక రూమ్లో ఉన్న శాన్వి అలాగే సుమలత టైంకి వస్తారు, వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక సుమలత కోపంతో రే చరణ్ అని చెప్పి అనగానే ఇలా పల్లవిని పట్టుకున్న చరణ్ వదిలేస్తాడు. ఇక కింద పడిపోతుందనమాట పల్లవి. అయ్యో ఏంట్రా అలా వదిలేసావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. మళ్ళీ లేకపోతే పట్టుకోవాలా ఏంటి నా తమ్ముడు అని చెప్పి శాన్వి అంటుందన్నమాట బామ్మతోని.
ఇక అప్పుడు సుమలత అంటుంది, రే ఏంట్రా నువ్వు కావాలని పట్టుకున్నావా ఏంటి ఆ పల్లవిని అనగానే, కావాలని నేనెందుకు పట్టుకుంటానమ్మా, తను పడిపోబోతూ ఉంటే పట్టుకున్నాను అని చెప్పి అంటాడు చరణ్. ఏమీ అవసరం లేదు, ఇంకొకసారి దాని జోలికి వెళ్ళావంటే అస్సలు ఊరుకోను, అది పడిపోతే నీకేంటి, వదిలేయాల్సింది, కాలో చేయ విరిగేది లేకపోతే దెబ్బ తగిలేది ఏముంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు బామ్మ, అంతేలేవే, ఈసారి నువ్వెప్పుడైనా పడ్డావనుకో చరణ్ కూడా అలాగే అనుకుంటాడు, పడితే పడిందిలే అని అని చెప్పి అనగానే మీరు ఊరుకోండి అత్తయ్య అని చెప్పి అంటుంది సుమలత. ఆ తర్వాత బామ్మ అంటుంది, ఏంటమ్మా పల్లవి నువ్వు కావాలని జారి పడినట్టున్నావు, చరణ్ పట్టుకుంటాడా లేదా అని టెస్ట్ చేసావు కదా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అయ్యో బామ్మగారు అలా ఏం లేదు, నిజంగా అక్కడ ఏదో స్లిప్ అయినట్టు అనిపిస్తే పడబోయాను, అప్పుడు చరణ్ పట్టుకున్నాడు అంతే, నేనేం కావాలని చేయలేదు అని పల్లవి అలా చెప్తూ ఉంటే, అవునా ఇక్కడ స్లిప్ అవడానికి ఏముంది అని చెప్పి బామ్మ అలా కింద నేల మీద చూస్తే అక్కడ ఆయిల్ కనిపిస్తుందనమాట. ఏంటిది ఇక్కడ ఆయిల్ పోసింది ఎవరు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడే కాఫీ తాగుతూ క్యాజువల్గా అక్కడికి అక్షిత వస్తుంది. ఇక అక్షితను చూసిన బామ్మ, ఏ అక్షిత నువ్వే కదే ఇక్కడ నూనె పోసావు, పల్లవి అంటే నీకు ఫస్ట్ నుంచి మొదటి నుంచి తనంటే నచ్చనే నచ్చదు, దాన్ని పడేయాలని ఇదంతా ప్లాన్ చేసినట్టున్నావు నువ్వే అని చెప్పి అనగానే, అయ్యో అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, తను ఇప్పుడే కాఫీ చేయి పట్టుకొని వచ్చింది, తనెందుకు అలా చేస్తుంది అని చెప్పి ఇటు సుమలత అంటుంది. తానే చేసింది నాకు తెలుసు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అయ్యో తనెందుకు చేస్తుందిలే బామ్మ అని చెప్పి చరణ్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇటు పల్లవి అంటుంది, లేదులే బామ్మ అక్షిత చేసుండదు, తనకి నా మీద అంత కోపం లేదు, అంటే పెళ్ళి కాకముందు నా మీద చాలా కోపం ఉండేది, చాలా పగలాగా కోపం ఉండేది నిజమే కాదన్ను, కానీ అక్షితకి పెళ్ళయ్యాక తను చాలా మారిపోయింది. ఒకవేళ నిజంగా కోపం పెట్టుకొని నన్ను ఏమైనా చేయాలని చూసినా కూడా నేను మనసులో ఏం పెట్టుకోను, ఎందుకంటే అక్షిత నా చెల్లి లాంటిది అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అక్షిత కూడా షాక్ అవుతుందన్నమాట. ఇక తర్వాత అక్షిత ఇక పక్కకు వచ్చేసి ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి పల్లవి ఇలా ఎలా నార్మల్గా రియాక్ట్ అయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షిత దగ్గరికి వస్తారనమాట శాన్వి అలాగే సుమలత. కంగ్రాట్స్ కంగ్రాట్స్ అక్షిత అనగానే, ఏంటి ఏమైంది కంగ్రాట్స్ ఎందుకు అనగానే, నువ్వు ఆ పల్లవిని గ్రిప్లో పెట్టుకున్నావు కదా, ఏదో మాయ చేసావు, లేకపోతే నువ్వు ఎప్పుడు ఏం చేసినా ఏం చేయకపోయినా కూడా పల్లవి టిట్ ఫర్ టాట్ లాగా ఏదో ఒకటి అనేది ఏదో ఒకటి చేసేది, కానీ ఈసారి నా చెల్లి లాంటిది అని చెప్పి అనింది కదా, అంటే ఇక నుంచి నువ్వు ఏం చేసినా తను ఏమీ చేయదనే కదా, అంటే నువ్వు తన గ్రిప్లో పెట్టుకున్నట్టే కదా అని చెప్పి శాన్వి సుమలత సంతోషంగా చెప్తూ ఉంటారు అక్షితకి. అయ్యో మీరు అనుకున్నట్టు నేనేమీ చేయలేదు, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, ఎందుకు పల్లవి అలా సాఫ్ట్ కార్నర్గా అలా మాట్లాడిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అక్షిత అంటుంది. అక్షిత కూడా అదే చెప్తూ ఉంటుంది, ఈ పల్లవి వర్షన్ పూర్తిగా మారిపోయింది, అదే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏంటనేది ఆలోచించాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది అటు సుమలత శాన్వితోని. మరోపక్క ఇటు వైష్ణవి వాళ్ళ ఇంట్లో మాట్లాడుతూ ఉంటుందన్నమాట ప్రసూనాంబతోని. ఇంతకుముందు ఒక పెద్ద ముసలావిడ ఉండేది కదా ఆవిడనమాట. ఇక ఆవిడతో ఇలా చెప్తూ బాధపడుతూ ఉంటుంది, అసలు అక్షిత ప్రేమించింది చరణ్ని, కానీ ఆ చరణ్ తమ్ముడు చంటి ఆ బండ వెధవను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇదంతా కూడా పల్లవి వల్లే బామ్మ అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది వైష్ణవి. నాకు అర్థమైందే నీ బాధ అని చెప్పి నేను తీర్థయాత్రలకు వెళ్ళాను, సడన్గా వచ్చాను, నేను నీ పని చేసే వెళ్తాలే అని చెప్పి చెప్తూ ఉంటుంది బామ్మ కూడా. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఎలాగైనా నువ్వు ఆ ఇంటికి వెళ్ళి, నేను ఆ ఇంటికి వెళ్ళలేను కదా, అన్ని రోజులు కూడా ఉండలేను, కానీ నువ్వు ఎలాగైనా అక్షత దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులుండి చంటితో కొంచెం అడ్జస్ట్ అవ్వమని చెప్పి నువ్వే చెప్పాలి. ఎందుకంటే చరణ్ని పెళ్లి చేసుకోలేకపోయింది, కానీ ఇప్పుడు చేసుకున్న చంటిని దూరం పెడితే తనతో సరిగ్గా ఉండకపోతే తన జీవితం నాశనం అయిపోతుంది కదా. నేను చెప్తే వినట్లేదు, ఎలాగైనా నచ్చ చెప్పి చంటితో బాగుండేలా చూడాలి. అలాగే ఆ పల్లవిని ఆ చరణ్ని ఇద్దరిని కలవనికుండా చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ ఆ పల్లవి అక్కడే ఉంది, ఆ బామ్మకి బాలేదు అన్న వంకతోని ఆ పల్లవిని చరణ్ని దూరం చేయాలి, చంటిని అలాగే ఇటు అక్షతని దగ్గర చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు ఆ బామ్మ అంటుందన్నమాట, ప్రసూనాంబ ఖచ్చితంగా నువ్వు చెప్పింది చేస్తానే, నేను అనుకుంది చేయిందంటూ ఏముంది, అక్కడికి వెళ్ళి చంటిని అక్షతని కలుపుతాను, ఆ చరణ్ని పల్లవిని విడగొడతాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి శ్రీనివాసరావు వస్తారనమాట. ఏంటి ఏంటి పిన్ని నువ్వు ఏంటో విడగొడతాను అది ఇది అంటున్నావు, ఏం చేయబోతున్నావు ఏంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడే అక్కడికి ఇటు గుండమ్మ అలాగే ఆదిత్య కూడా వస్తారనమాట. ఇక వాళ్ళు కూడా వచ్చి అక్కడ నుంచి చూస్తూ ఉంటారు. ఇక బామ్మ ఇటు ప్రసూనమ్మ చెప్తూ ఉంటుంది, నేను తీర్థయాత్రలకు వెళ్ళాను, ఈ లోపల అక్షత పెళ్ళి అన్నారు, తను కోరుకున్న చరణ్తో చేయలేకపోయారు, ఆ బండవెతోని ఇచ్చి చేశారు, తను ఏమన్నా సుఖంగా ఉందా, పెళ్ళి జరగకుండా చూడాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో నేనేం చేశాను, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అని చెప్పి అంటారు, ఇక ఎవరితో ఎవరికి రాసి పెట్టిందో అందుకే అలా అయింది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటారనమాట. కానీ అక్కడ అక్షత సంతోషంగా లేదు కదా, నేను కొన్ని రోజులు అక్కడికి వెళ్ళి అక్షతకి నచ్చ చెప్పొస్తాను అని చెప్పి నేను వెళ్ళి వాళ్ళిద్దరిని నేను కలుపుతాను చంటిని అక్షతని అని చెప్పి అంటుంది అనమాట బామ్మ. మీరెందుకు, మీరు వద్దులేండి, నువ్వు వెళ్తే అక్కడ గొడవలు అవుతాయి అని చెప్పి ఆదిత్య కూడా అంటూ ఉంటే, ఎందుకు గొడవలు అవుతాయి, పెద్దవాళ్ళు ఉంటే కొన్ని సలహాలు ఇస్తారు, మంచి మాటలు చెప్తారు, నేను వెళ్ళి కూడా అదే చేస్తాను అని చెప్పి అంటుందన్నమాట బామ్మ. అప్పుడు గుండమ్మ అంటుంది, ఆల్రెడీ అక్కడికి పల్లవి వెళ్ళింది కదా, తను చూసుకుంటుంది, అక్షతకి చంటికి దగ్గర ఎలా చేస్తుందిలే పల్లవి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, అది ఎప్పుడు పల్లవి మంచి చేస్తుంది మంచి చేస్తుంది అంటుంది, కానీ ఎక్కడ అక్షత కూతురికి ఏమైనా మంచి చేసిందా అని చెప్పి ప్రసూనమ్మ అంటూ ఉంటుంది. ఆ పల్లవి నా కూతురికి ఎప్పుడు మంచి చేయదు, నీ కళ్ళకి ఎప్పుడు ఆ పల్లవి మంచిదేలే, కానీ నా కూతురికి మంచి జరిగిందా ఏమన్నా అని చెప్పి వైష్ణవి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు బామ్మ అంటుంది, ఎవ్వరు ఏమనుకున్నా సరే నేను రేపు అక్షిత వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, చంటిని అక్షతని కలుపుతున్నాను, ఇది ఫిక్స్ అంతే అని చెప్పి అంటుందన్నమాట ప్రసూనమ్మ బామ్మ. మరోపక్క అక్షిత ఒకతే నించుని తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చంటి వస్తాడనమాట. అక్షిత నీకోసం నేను ఒకటి తెచ్చాను సర్ప్రైజ్, ఏంటో చెప్పు అనగానే నెక్లెస్ తెచ్చావా అని చెప్పి అక్షిత అంటుంది. లేదు లేదు అనగానే సరే అయితే పట్టు చీరలు ఏమైనా తీసుకొచ్చావా అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు చంటి అంటాడు, మీ ఆడవాళ్ళకి ఎప్పుడు నెక్లెస్ గోల్డ్ చీరలు ఇవేనా, నేను నీకోసం నీకు ఇష్టమైన స్వీట్స్ తీసుకొచ్చాను ఇదిగో అని చెప్పి చూపిస్తాడనమాట. ఎవరు అడిగారు ఈ స్వీట్స్, నేనేమి తిన్ను అని చెప్పి అంటుందనమాట అక్షిత. అదేంటి నీకు ఇష్టమైన స్వీట్సే కదా ఎందుకు తినవు అని చెప్పి చంటి అడుగుతాడు. ఇక అప్పుడే వీళ్ళిద్దరు మాటలు పైన అంటే బయట నుంచి వింటూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఒక 5 minutes బ్యాకే స్వీట్స్ మానేశాను నేను అని చెప్పి అంటుందన్నమాట చంటితోని. అదేంటి అలా ఎలా మాట్లాడుతున్నావు నాతోని, నీకు స్వీట్స్ అంటే ఇష్టం లేదా, లేదంటే నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి చంటి అడుగుతూ ఉంటే ఇక అక్షిత షాకింగ్గా ఏం చెప్పాలా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది చిరాగ్గా. ఊరికే అన్నాలే, కామెడీ చేశాను, సరేలే నీ మూడు ఏదో బాగోనట్టు లేదు, రాత్రికి మన ఇద్దరం చేరు ఈ స్వీట్స్ ఇక్కడే పెడతాను, మనం ఒకరికొకరు తినిపించుకుందాము సరేనా, ఈ స్వీట్స్ ఇక్కడే పెడతాను అని చెప్పి అక్కడ పెట్టేసి చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చంటి వెళ్ళగానే పల్లవి వస్తుందన్నమాట అక్షిత దగ్గరికి. ఇక ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని చెప్పి చంటితోని అలా మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇటు పల్లవి అక్షిత ఇద్దరు మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఇటు చరణ్ అలాగే బామ్మ వస్తారు. వాళ్ళిద్దరు వింటూ ఉంటారనమాట వీళ్ళ మాటలు. ఇక ఇటు అక్షిత అంటుంది, నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నీకెందుకు చెప్పాలి అని చెప్పి వేలు పెట్టి చూపిస్తూ ఉంటే ఇక అప్పుడు ఇటు అక్షిత వేలు పట్టుకొని వెనక్కి విరిచేస్తూ పల్లవి ఇలా అంటుంది, ఏంటి పిచ్చి పిచ్చిగా వేలు చూపిస్తున్నావు, ఊరుకుంటున్నానా? ఇందాక నేను ఇంట్లోకి వచ్చినప్పుడు నూనె పోసింది నువ్వే అని నాకు తెలుసు, కానీ అందరి ముందు నా చెల్లి అలా చేయదులే అని చెప్పి నీకు సపోర్ట్ చేశాను కదా అని చెప్పి నువ్వు ఏం చేస్తే అది చూడడానికి నేనేమి ఇక్కడికి లేను, అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. అక్కడ మా ఇంట్లో అక్కడ గుండమ్మ నీ గురించి ఆలోచిస్తుంది, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు. అసలు నీకు నా మీద కోపం ఉంటే నా మీద చూపించు, అంతేకాని నా మీద కోపం పక్కన వాళ్ళ మీద రుద్దడం కాదు. అసలు ఇందాక నువ్వు చంటితో ఎలా మాట్లాడావు? స్వీట్స్ తినమని చెప్పి తను ఎంత ప్రేమగా తీసుకొచ్చాడు, నువ్వేం చేసావు? నాకు ఈ స్వీట్స్ వద్దు అది ఇదని చెప్పి నేనంటే ఇష్టం లేదా అని చెప్పి కూడా చంటి అడిగాడు. కానీ అదే నిజంగానే తన మీద తను నీకు ఇష్టం లేదు అని తెలిసినాడు తన్ని నువ్వు వద్దనుకున్నప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది. అసలు నీకు చరణ్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కానీ చేసుకోలేకపోయావు, అదంతా గతం కదా. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ నువ్వు చంటితో మంచిగా ఉండాలి కదా. ఇదే విషయం నువ్వు మీ అమ్మకి చెప్పావనుకో, ఓకే అవునులే అమ్మ నీకు చంటి అంటే ఇష్టం లేదు కదా అని చెప్పి మీ అమ్మ నీకు సపోర్ట్ చేస్తుండొచ్చు. అదే మీ అత్తగా చెప్పు, ఊరుకుంటుందా? నువ్వు చంటిని ఇలా దూరంగా పెట్టినా ఇలా మంచిగా మాట్లాడకపోయినా ఊరుకుంటుందా మీ అత్త అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఊరుకోదు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. మరి నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి చంటితోని? నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు, పిచ్చి పిచ్చిగా ఆవేశానికి పోయి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటే ఇక ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఇలా పల్లవి అక్షితతో మాట్లాడుతూ ఉంటే బాగా చెప్పింది కదా అని చెప్పి బామ్మ అడుగుతుందనమాట చరణ్ని. బాగానే చెప్పిందిలే అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బామ్మ కూడా వెళ్ళిపోతుంది. ఇక ఇటు పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట, పిచ్చి పిచ్చి పనులు చేసి జీవితాన్ని పాడు చేసుకోకు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి ఇక పల్లవి కూడా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి శాన్వి వస్తుందన్నమాట. ఇక శాన్వి ఏంటి పల్లవి ఏదో వార్నింగ్ ఇచ్చినట్టుంది అక్షతకి అని చెప్పి పల్లవి వెళ్ళిపోగానే ఇక వస్తుందన్నమాట. శాన్వి అక్షతని అడుగుతుంది, ఏంటి పల్లవి ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టుంది నీకు అని చెప్పి అనగానే ఇక అప్పుడు మనసులో అనుకుంటుంది అక్షిత, నేను వాళ్ళ తమ్ముడిని అలా నోటుకొచ్చినట్టుగా ఇరిటేషన్తోని మాట్లాడేశాను, అదే విషయం చెప్పాననుకో నాకెందుకు సపోర్ట్ చేస్తుంది శాన్వి, ఎంతైనా వాళ్ళ తమ్ముడు కదా, వాళ్ళ తమ్ముడు అంటే వాళ్ళకి ఇష్టమే కదా, ఇప్పుడు ఎలాగైనా ప్లేట్ మార్చి చెప్పాలి అని చెప్పి ఇక అక్షత ఎలా చెప్తుంది. ఏముంది ఆ పల్లవికి ఫస్ట్ నుంచి నేను లోకువే కదా, ప్రతి ఒక్కరి మీద తను తన పెత్తనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటుంది. బామ్మకి బాగాలేదన్న వంకతో ఇక్కడ ఉంటుంది కానీ దానికి బాగా పొగరు ఎక్కువైపోయింది అని చెప్పి దాన్ని ఎలాగైనా పంపించాలి అని చెప్పి అక్షత అంటూ ఉంటే ఏదో చేద్దాంలే అక్షత అని చెప్పి శాన్వి అంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching. మరోపక్క ఇక ఒక్కడే నించొని చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పల్లవి వచ్చి <clears throat> అని చెప్పి గొంతు సవరించుకుంటూ ఉంటుంది. ఏంటి గుర్రంలా అరుస్తున్నావు అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు పల్లవి నేనేమి గుర్రంలా అరవడం లేదు, గొంతులో కిచ్ కిచ్ అంతే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అయితే వెళ్ళి ఎండ్రిని తాగు, పీడ వదిలిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడనమాట. నేనెందుకు ఆ పని చేస్తాను అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. సో ఇంతే అండి, వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.